నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర కమిటీ మరియు ఎరుకల ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు హనుమకొండ జిల్లా అధ్యక్షులు లోకిని సమ్మయ్య, ప్రధాన కార్యదర్శి మానుపాటి రమేష్ మరియు జిల్లా కమిటీ సమన్వయంతో శాయంపేట మండల కేంద్రంగా ఎరుకల జాతి మూల పురుషుడు ఏకలవ్యుని వృత్తాంతం మహాభారతంలో గాని పురాణంలో గాని ఇతిహాసాల్లో వ్రాయబడింది. అటువంటి గొప్ప అటవిక వీరులకు తిరుగులేని ప్రతినిధి నిషాద తెగకు చెందినవారు. నిషాన అంటే గురి తప్పని వాడే ఏకలవ్యుడు. ఏకలవ్యుని వారసులమే ఎరుకల వాళ్ళం. అటువంటి గొప్ప జాతికి చెందిన ఏకలవ్యుడు పాండవుల కుట్రలో భాగంగా సర్వస్వమైన విలువిద్యను త్యాగం చేసి ప్రపంచానికి సాటి చెప్పిన త్యాగమూర్తి ఏకలవ్యుడు. ఏకలవ్యుని విగ్రహాన్ని సెప్టెంబర్ 8, 2024 ఆదివారం రోజున 10 గంటలకు భూపాల్పల్లి జిల్లా నియోజకవర్గం హనుమకొండ జిల్లా శాయంపేట మండలంలో హనుమకొండ నియోజకవర్గం గండ్ర సత్యనారాయణ శాసనసభ్యులు రాష్ట్ర అధ్యక్షులు లోకినీరాజు ముఖ్య అతిథిగా హాజరై ఆవిష్కరణ చేశారు. ఏకలవ్య విగ్రహదాత కూతాడి ప్రభాకర్ దంపతులు మరియు మేరా గుత్తి కరుణాకర్ అనంతరం మాట్లాడుతూ ఆనాటి ద్వాపర యుగం నుండి నేటి వర్తమాన కలియుగం వరకు ఎరుకల జాతి సామాజిక వర్గం మీద బ్రాహ్మణుల మరియు అగ్రకులాల ఆధిపత్యం కొనసాగుతూనే ఉంది. కాబట్టి ఇటువంటి కుట్రలు ఆధిపత్య ధోరణి అరికట్టి తక్షణమే తెలంగాణ ప్రభుత్వం ఎరుకల జాతికి ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీ ప్రకటించి ఆర్థికంగా సామాజికంగా అట్టడుగు వర్గం నుండి ఇతర వర్గాలతో సమానంగా పైకి తీసుకురావాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. ఈ ఆవిష్కరణకి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూతాడి రవికుమార్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోనేటి నరసింహ, రాష్ట్ర కోశాధికారి వనం రమేష్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు శ్రీరామ్ ఆనంద్, కూతాడి సురేష్, కోనేటి రాజు, కోనేటి సమ్మయ్య, రాష్ట్ర సహాయ కార్యదర్శి పల్లంకొండ కుమారస్వామి మరియు ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ సదానందం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం శంకరయ్యతో పాటు రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు మరియు వరంగల్ జిల్లా అధ్యక్షులు కేతిరి రాజశేఖర్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు ప్రధాన కార్యదర్శి ఓని సదానందం, పల్లంకొండ ప్రభాకర్, ఓని భాస్కర్, కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. విగ్రహ ప్రదాత కుతాడి ప్రభాకర్ కుటుంబ సభ్యులకు తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం మరియు ఎరుకల ఉద్యోగ సంక్షేమ సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి ఏకలవ్యుడి విగ్రహావిష్కరణకు రాష్ట్ర నాయకులు మరియు జిల్లా నాయకులు, మండల నాయకులు, విద్యార్థులు, మేధావులు, ఉద్యోగులు, మహిళలు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేసినారు. ఇట్టి కార్యక్రమానికి వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
శాయంపేట మండలం మరియు ప్రభాకర్ అన్న యొక్క కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ యొక్క ఏకలవ్యుని యొక్క విగ్రహాన్ని తయారు చేసి వారి యొక్క అమ్మ నాన్న పేరు మీద ఈ విగ్రహాన్ని వాళ్ళు తయారు చేయడం జరిగింది. వారికి వారి కుటుంబాలకు అందరూ కూడా మరి తెలంగాణ జాతి తరఫున, తెలంగాణ ఎరుక జాతి తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
ఉన్నటువంటి పెద్దలు, మరి గ్రామ సర్పంచ్ గారు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అలాగనే మా జాతీయ నాయకులు వలిగి ప్రభాకర్ గారు, అలాగనే తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూతర్ రవికుమార్ గారు, మరి వర్కింగ్ ప్రెసిడెంట్ కుల నరసింహ గారు, అలాగనే వైస్ ప్రెసిడెంట్ శ్రీరామ్ ఆనంద్ గారు, కేతిరి రాజశేఖర్ గారు, అలాగనే కుతాడి సురేష్ గారు, మరి కాంగ్రెస్ నాయకులు సాంబయ్య గారు, అలాగనే తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాయిలు గారు, మరి అలాగనే మన భూపాలపల్లి జిల్లా అధ్యక్షులు మరి కేతిరి సుభాష్ గారు, కోనేటి సమ్మయ్య గారు, కోనేటి రాజు గారు, హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి మాన్పాటి మరి రమేష్ గారు, అలానే కరీంనగర్ జిల్లా అధ్యక్షులు కూతాడు శ్రీనివాస్ గారు, మరి చాలా మంది మరి మా ఎరకల జాతి పిల్లలందరూ కూడా ఈరోజు రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా పేరు పేరున మరి అలాగనే హన్మకొండ జిల్లా యూత్ కాంగ్రెస్ కాబోయే అధ్యక్షులు పల్లకొండ సతీష్ గారు, మరి వారు కూడా మేము స్వాగతం పలుకుతా ఉన్నాం. ఒకసారి రెండవది ఉన్నటువంటి మా వరంగల్ జిల్లా నుంచి వచ్చినటువంటి మా ఆడబిడ్డలు, అలాగనే సావు మహారాజు కానీ, అలాగనే నారాయణ గురు కానీ, పెరియార్ రామస్వామి కానీ, అలాగనే అంబేద్కర్ కానీ, వీళ్ళందరూ కూడా ఈ మరి మహాభారతం కానీ, ఇతిహాసంలో కానీ, లేకపోతే ఉపనిషత్తులలో కానీ మరి పాండవుల యొక్క చరిత్ర, అటువంటి పాండవుల రాజ్యంలో మరి ఏకలవ్యుడు మరి ఆయన యొక్క ఒక విద్య, ఆయన ఉన్నటువంటి మరి స్ఫూర్తి మరి ఏ రకంగా అనేది మొత్తం మన అందరూ కూడా సినిమాలలో కానీ పాఠ్యపుస్తకాల్లో మన అందరూ చూసిన వాళ్ళమే. మరి అటువంటి జాతి అయినటువంటి మా ఎరకల జాతి మరి ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా 33 జిల్లాల్లో 10 జిల్లాలో మండలాల్లో కూడా మా ఏకలవ్యుని యొక్క వారసులుగా మేము కొనియాడుకుంటూ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఏకలవ్య విగ్రహ ఆవిష్కరణ చేస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈ సాయంపేటలో కూడా ఈ రోజు మరి గౌరవ పెద్దలు మరి శాసనసభ్యులు సత్యనారాయణరావు గారి చేతుల మీద జరగడం అనేది మాకు ఎంతో గర్వపడతా ఉన్నాం. అదే కాదు, ఇవాళ ములుగు జిల్లా రామంజపురం గ్రామము వెంకటాపురం మండలంలో ఎరుకల నాంచారమ్మ మరి దేవాలయాన్ని కాకతీయురాలు మరి పరిపాలించినటువంటి కాకతీయ రాజులు ఎరుకల నాంచారమ్మ పంచకుటాలాన్ని రామజపురంలో నిర్మిస్తే అటువంటి గుడిని మరి ఏ ప్రభుత్వం చెప్పాలో నాకు అర్థం కాదు, కానీ మొత్తం కూలగొట్టి సర్వనాశనం చేసిర్రు. అటువంటి మరి దేవాలయానికి ప్రతి సంవత్సరం జాతరకి పెద్దలు గౌరవనీయులు సత్యనారాయణ రావడం మేము ఎంతో గర్వపడతా ఉన్నాం, మరి ఎంతో సంతోషపడతా ఉన్నాం. మేము అమ్మవారు కూడా మొక్కినాం, ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి, ఇలా సత్యనారాయణ సార్ గారు కూడా గెలవాలని చెప్పేసి మేము కోరుకున్నాం. అమ్మవారి యొక్క ఆశల వల్ల మరి సత్యనారాయణ సార్ గారు మరి ఎమ్మెల్యే గారు కావడం మా జాతికి ఎంతో గౌరవం చెప్పి మేము సంతోషిస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా మన అందరూ కూడా నిషా జాతి చెందినటువంటి వాళ్ళం. నిషా అంటే గురి, గురి గలవాడే ఏకలవ్యుడు. ఏకలవ్యుడు యొక్క సంతతే మన ఎరకల జాతి. అటువంటి ఏకలవ్యుడు మహాభారతంలో మరి పాండవుల కుట్రలకి కుతంత్రాలకి మరి తన యొక్క విద్యను ఏ రకంగా అర్పించిండో త్యాగం చేసిండో ఈ రోజు ప్రపంచానికి అందరూ తెలుసు. అటువంటి త్యాగ పురుషుడు, మరి అటువంటి మరి త్యాగమూర్తి, మరి అటువంటి కులంలో మేము పుట్టినందుకు కూడా మేము ఎంతో గర్వపడతా ఉన్నాం. కాబట్టి ఏకలవ్యుని వారసులుగా, ఏకలవ్య జాతిగా, ఎరకల జాతిగా మరి ఈ రోజు మరి రాష్ట్రంలో మరి ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో మా ఎరకల జాతికి ఏమైనా గుర్తింపు ఉందంటే మరి మాకు ఏమీ కనిపిస్తలేదు. ఎన్నో సంఘాలు పెట్టాం, ఎంతో మంది నాయకులు వస్తున్నారు పోతా ఉన్నారు, ప్రభుత్వాలు వస్తా ఉన్నాయి, ముఖ్యమంత్రులు వస్తా ఉన్నారు, కానీ ఎక్కడ కూడా మా జాతిని గుర్తిస్తలేరు. ఇలా ఎస్టీ అంటేనే ఒక లంబాడ, ఎస్టీ అంటేనే ఒక కోయ, ఎస్టీ అంటేనే ఒక గోండు. ఇలా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా లంబాడ, కోయ, గోండు వాళ్ళే. మా ఎరకల జాతికి ఎక్కడ రాజకీయ అవకాశాలు రాలే. ఇది న్యాయమేనా? ఇది ధర్మమేనా? మేము ఓట్లేస్తలేమా? మేము రాజకీయ పల్లెలో మేము లేమా? దయచేసి అర్థం చేసుకోండి. ఈసారైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు పెద్దలు రేవంత్ రెడ్డి గారు కూడా గుర్తుపెట్టుకోవాలి. దయచేసి కాంగ్రెస్ పార్టీ అంటేనే సామాజిక న్యాయం. ఇలా ముఖ్యమంత్రిగా ఒక రెడ్డి సామాజిక వర్గం, ఇలా పిసిసి ప్రెసిడెంట్ గా ఒక బీసీ సామాజిక వర్గం, ఒక ఉప ముఖ్యమంత్రిగా ఒక ఎస్సీ సామాజిక వర్గం, ఇటువంటి సామాజిక వర్గాన్ని శాసించినటువంటి మన దేశంలో ఏదైనా ఉందంటే పార్టీ అది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇటువంటి కాంగ్రెస్ పార్టీకి ఎరకల జాతి మొత్తం కూడా మేము రుణపడి ఉంటాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో మా జాతికి అవకాశం అని చెప్పేసి మీ ద్వారా ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. మేము ఒక్కడే కోరుతా ఉన్నాం. ఇలా ఇందిరమ్మ రాజ్యం అంటే ప్రజల రాజ్యం, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజల రాజ్యం. ఇలా ఇందిరమ్మ రాజ్యంలోనే ఇందిరమ్మ ప్రధానమంత్రి ఉన్నప్పుడే ఎరకల జాతి మొత్తం కూడా తెలంగాణ ప్రాంతంలో 1976లో మేము ఎస్సీగా గుర్తుపడ్డాం. ఆ రోజు నుంచి వెళ్ళి కాంగ్రెస్ ప్రభుత్వ పుణ్యాన ఈ రోజు వరకు కూడా ఇంతో అంతో హాస్టల్లో చదువుకొని మేము చదువుకొని ఉద్యోగం చేసుకుంటూ మా పిల్లలు మేము చదువుకుంటున్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మేము ఎల్లవేళ రుణపడి చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఒకటే విషయం, ఇవాళ సార్ కూడా తెలుసు, ఇలా ఎరకల జాతి కేవలము తట్టలు పుట్టలు అల్లుకోవడం, పందులు పెంచుకోవడం, సో చెప్పుకోవడం మా ప్రధాన వృత్తి. ఇలా ప్రపంచీకరణ, ప్రైవేటీకరణ అనే పేరు మీద మొత్తం ప్లాస్టిక్ వ్యవస్థ వచ్చి మొత్తం తట్టల పుట్టలు పోయినాయి. సోది మొత్తం బ్రాహ్మణ గ్రామాల దగ్గరికి పోయింది. ఇలా తట్టబుట్ట కూడా మాకు లేకుండా పోయింది. కాబట్టి గత ప్రభుత్వంలో కూడా మేము ఎన్నో పోరాటం చేసినాం. గత ప్రభుత్వంలో ఎంతో అడిగినాం. అయినా కానీ గత ప్రభుత్వం ద్వారా మాకు పూర్తి న్యాయం జరగలే. ఖచ్చితంగా కుల వృత్తుల మీద పద్దుల ఆధారపడే కుటుంబాలకు ఖచ్చితంగా ఈ ప్రభుత్వము మరి కొంచెం ఆలోచించి మాకు ప్రత్యామ్నాయంగా ఊరికి దూరాన ప్రభుత్వ స్థలాలు ఇచ్చి పందులను డైరీ ఫామ్ లాగా, కోళ్ళ ఫారం లాగా, బర్రెల ఫామ్ లాగా ఊరికి దూరంగా పెంచుకునే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకుంటే వాళ్ళ కుల వృత్తి, వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి. పంది మాంసం ప్రపంచంలోనే నంబర్ 1గా, నంబర్ 2గా కొనసాగుతూ ఉన్నది. ఇలా బెంగళూరు, అస్సాం, ఈశాన్య రాష్ట్రాలకు, నాగాలాండ్ కూడా ఇక్కడి నుంచి కోట్లాది రూపాయల టర్నోవర్ ఈ రాష్ట్రం జరుగుతూ ఉన్నది. కొన్ని వేల టన్నులు కూడా రోజు లారీ మీద పందులు పోతా ఉన్నాయి. ఇంత పెద్ద ఒక వ్యాపారాన్ని ప్రభుత్వం ఆలోచించాలి, దీన్ని ఒక కమర్షియల్ గా ఆలోచించాలి, ఇది ఒక పండ్ల పరిశ్రమగా ఆలోచించాలి. ఇలా గొర్రెల పరిశ్రమ ఉన్నది, డైరీ పరిశ్రమ ఉన్నది, పాల పరిశ్రమ ఉన్నది. ఎందుకోసం ఈ రాష్ట్రంలో మరి పందుల పరిశ్రమ ఎందుకు పెట్టని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి మా సమస్యలన్నీ కూడా మీరు దగ్గర చూసిండ్రు, మీకు మేము దండం పెడతాం. మీరంటే మాకు ఇష్టం, మీరంటే మాకు అభిమానం, మీ వెంట మేము నడతాం. ఖచ్చితంగా మా జాతి పట్ల ఎక్కడైనా సందర్భం వచ్చినప్పుడు మీరు గుర్తించి మా యొక్క కుల వృత్తిని కాపాడే విధంగా ప్రభుత్వం సురక్షించే విధంగా మీ యొక్క పాత్ర ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఈ యొక్క సమావేశానికి వచ్చినటువంటి అందరూ కూడా భరోసా ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాను.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.